Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను మన గార్డెన్లో బీరకాయ పాదుంది ఫ్రెండ్స్. ఈ బీరకాయలతోటి బీరకాయ శనగబేడల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మా మమ్మీ చూపిస్తున్నారు ఈ వీడియోలో. ఫస్ట్ మనము బీరకాయ పాదు చూడండి ఎంత బాగా పెరిగిందో, బాగా అల్లుకుంది. ఇవి కొంచెం చిన్న చిన్న పిందెలు, ఇవి పెద్దగా అయిపోయాయి. మనకి కర్రీకి ఎన్ని అవసరమో అన్నీ హార్వెస్ట్ చేస్తున్నారు మా మమ్మీ. 3 సరిపోతాయి. చూడండి, ఇవి ఆర్గానిక్వి, ఎలాంటివి వేయలేదు మేము. జస్ట్ ఇంట్లో ఉండేవి కిచెన్ వేస్ట్, ఎండిపోయిన ఆకులు అవి మాత్రమే వేసాము. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, టమాటో, బీరకాయ పీసెస్ని వేసుకొని మనము హాఫ్ అన్ అవర్ ముందర శనగబేడల్ని నానపెట్టుకోవాలి. వాటర్లో నానపెట్టుకొని బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం వేసుకోవాలి. బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా కూడా మనకి ఫ్రై అవుతుంది. ఆనియన్ ఉంటుంది, టమాటో ఉంటుంది, బీరకాయ ఉంటుంది కదా, బాగా ఫ్రై అవుతాయి. మనం ఫస్ట్ బాయిల్ చేయలేదు కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. మన హెల్త్కి కూడా బీరకాయ చాలా మంచిది. వీక్లీ వన్స్ తింటే మన బాడీలో వాటర్ కంటెంట్ అనేది పెరుగుతుంది.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, తక్కువే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత మిడిల్లో చెక్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మనకి సరిపోయినంత వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తింటారు కదా కొంతమంది, ఉప్పు కొంచెం తక్కువ తింటారు కొంతమంది, అందుకని మన ఇష్టము. ఇప్పుడు మనము వెల్లుల్లి అల్లము తీసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము ధనియాల పౌడర్ వేసుకోవాలి. దాంట్లోనే చెక్క మొగ్గ కూడా వేసింది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే అంతట్లోకి పోతుంది. ఇది మన హెల్త్కి ప్రోటీన్స్ ఇస్తుంది, ఎందుకంటే శనగబెడలు ఉన్నాయి కదా, ప్రోటీన్ డైట్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఇలాగే బాయిల్ చేసుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి. చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము లిడ్ పెట్టుకోవాలి. Thank you for watching friends.